Hi everyone, welcome to Harsha Medico channel. ఈరోజు మనం ఐరన్ రిచ్ ఫుడ్ అంటే ఐరన్ ఎక్కువగా ఉన్న ఆహారాలు ఏంటి, అదేవిధంగా ఏ ఆహారంలో ఎంత ఐరన్ ప్రజెంట్ అయి ఉందో ఈ వీడియోలో క్లియర్గా చూసేద్దాం. ఈ ఐరన్ అనేది చాలా ఇంపార్టెంట్. అంటే ఐరన్ వల్ల హీమోగ్లోబిన్ బ్లడ్ ఇంప్రూవ్ అవుతుందన్నమాట. ఇంకా మంచి బ్లడ్ ప్రొడక్షన్ కూడా ఉంటుంది. అదేవిధంగా ఐరన్ అనేది ఆక్సిజన్ని కూడా ట్రాన్స్పోర్ట్ చేస్తుంది. సో ఇది మేజర్ రోల్ ప్లే చేస్తుంది అన్నమాట. ఈ ఐరన్ అనేది ఫీమేల్స్లో ఒక రోజుకి 30 మిల్లీగ్రామ్స్ అనేది కావాలి. అదే మేల్స్లో చూసుకుంటే 28 మిల్లీగ్రామ్స్ కావాలి. కాబట్టి ఈ ఐరన్ అనేది కావాలి రావాలి అంటే ఏం తినాలో చూద్దాం. ఐరన్ ఉన్న ఆహార పదార్థాలు ఏంటంటే ఫస్ట్ బాదం పప్పు ఉంటుంది కదా, అందులో 5 మిల్లీగ్రామ్స్ ఐరన్ అనేది ప్రజెంట్ అయి ఉంటుంది. అదే గోధుమలలో కూడా చూసుకుంటే దానిలో కూడా 5 మిల్లీగ్రామ్స్ ఐరన్ అనేది ఉంటుంది. అదేవిధంగా జీడిపప్పు చూసుకుంటే 6 మిల్లీగ్రామ్స్ ఐరన్ అనేది ప్రజెంట్ అయి ఉంటుంది. ఇంకా సజ్జలు ఉంటాయి కదా, దానిలో 8 మిల్లీగ్రామ్స్ ఐరన్ అనేది ఉంటుంది. ఇంకా వాటర్ మిలన్ సీడ్స్ అంటే పుచ్చగింజలు ఉంటాయి కదా, వాటిలో కూడా 8 మిల్లీగ్రామ్స్ ఐరన్ అనేది ఉంటుంది. అదేవిధంగా శనగలలో చూసుకుంటే 10 మిల్లీగ్రామ్స్ ఐరన్ అనేది ప్రజెంట్ అయి ఉంటుంది. ఇంకా పుదీనాలో చూస్తే 16 మిల్లీగ్రామ్స్ ఐరన్ అనేది ఉంటుంది. అదేవిధంగా అటుకులు ఉంటాయి కదా, అంటే చాలామంది టీలో వేసుకొని తింటూ ఉంటారు. సో ఆ అటుకులలో చూసుకుంటే 20 మిల్లీగ్రామ్స్ ఐరన్ అనేది ప్రజెంట్ అయి ఉంటుందన్నమాట. ఇంకా అవిసె ఆకులలో 29 మిల్లీగ్రామ్స్ ఐరన్ అనేది ఉంటుంది. తోటకూరలో చూసుకుంటే 39 మిల్లీగ్రామ్స్ ఐరన్ అనేది ప్రజెంట్ అయి ఉంటుంది. సో ఎక్కువగా లీఫీ వెజిటేబుల్స్ అనేవి తీసుకోవడానికి ట్రై చేయండి. ముఖ్యంగా ఈ తోటకూర అనేది తీసుకోవడానికి ట్రై చేయండి ఎక్కువగా, ఓకేనా. ఇంకా క్యాలీఫ్లవర్ కాడలు ఉంటాయి కదా, దానిలో 40 మిల్లీగ్రామ్స్ ఐరన్ అనేది ఉంటుందన్నమాట. కొబ్బరికాయ చెక్క ఉంటుంది కదా, సో దానిలో చూసుకుంటే 69 మిల్లీగ్రామ్స్ ఐరన్ అనేది ప్రజెంట్ అయి ఉంటుంది. అదే మామిడిలలో చూస్తే 45 మిల్లీగ్రామ్స్ ఐరన్ అనేది ఉంటుందన్నమాట. ఇంకా అవిసె గింజలలో చూసుకుంటే 100 మిల్లీగ్రామ్స్ ఐరన్ అనేది ప్రజెంట్ అయి ఉంటుంది. కాబట్టి ఇది తీసుకోవడానికి ఎక్కువగా ట్రై చేయండి. అదేవిధంగా నేను చెప్పిన వీటితో పాటు నువ్వులు, బెల్లం కూడా తీసుకోండి. ఇంకా ఐరన్, అదేవిధంగా హెచ్బి హీమోగ్లోబిన్ తక్కువగా ఉన్నవారు ఎలాంటి ఆహారం తీసుకోవాలి, ఎలాంటి ఆహారం అవాయిడ్ చేయాలి అని అన్ని పార్ట్ 2 వీడియోలో చెప్పాను. చూడని వాళ్ళు చూసేసేయండి.
ప్రతిదానికి మెడిసిన్ పైనే డిపెండ్ అవ్వకుండా ఇలా న్యాచురల్గానే 99% ట్రై చేయండి. ఇదే చాలా మంచిది కూడా. ఓకేనా? తప్పక పాటించండి. హ్యాపీగా హెల్తీగా ఉండండి. మా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకా మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేయండి. Thank you.